స్వహం నారాయణ స్వహం మాధవ్ స్వహం బాబు మంగళలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ ధ్రువంతే రాజా

గోపీగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలాంటాడు అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా మీ ఇద్దరు ఇటెళ్ళండి మీ ఇద్దరు ఇటెళ్ళండి నువ్వు ఇటెళ్ళు వచ్చింది అట్టునిచ్చారా అయితే నువ్వే చెప్పేటెళ్ళలో ఇటు పదా దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండ్రా ఓకే సార్ Dorito, <onders Spanish> <mí toys> dorito. <rahllipzig sensacional> <coughs> ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఇక్కడ ఇప్పన్నయ్యా అన్నయ్య సీరియస్ లైవ్లో సెంటిమెంట్ ఒకటి ఏం చేతాం ఇప్పుతాం ఈడేదో అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టించాడా చేసుకోబోయే అమ్మాయిని రే పెట్టముట సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా సారీ లేని వెతక్కుండా ఇక్కడేం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడలేదు కదా రాడు

Iya, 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 iya,

ఇప్పుడు అడుగు డబ్బులు ఎంత కట్ట ఈ పదముటీ ఎక్స్ప్రెస్ టూ థౌజండ్ వన్ సిక్సెప్రేట్ టూ థౌసండ్ టూ సిటీ ఫుల్ రోమి టూ థౌసండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ ड्रैगन जंप अंडरस्टा अर्थ कलदाई सी नमस्ते सी ए कमिंग बॉडी शेवरी អីបបយកបាយអូអូអីអី అమ్మగారు ఇదంతా మా వల్లే జరిగింది ఇందులో మీ తప్పేముందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదండి చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకు రండి చెప్తాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్రైట్ కానీ కానీ అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం డాక్టర్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి రావచ్చు చేసాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు చూశారుగా పేషెంట్ ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మా థ్యాంక్ యూ సార్ వెళ్ళగానయ్యా ఏం పర్వాలా అంత సవ్యంగా జరుగుతుంది వస్తాను అలాగే సార్ బతికి బయటపడ్డానండి మీరు గతం అబ్బాయి అటువంటిది ఏమి లేదండి భవిష్యత్తు కోసం తప్పలేదు మిమ్మల్ని ఒకటి అడగనా ఏంటి మీకు నా మీద కోపం లేదుగా నాకు మీ మీద కోపం ఏంటండి మరి ఇష్టం ప్రేమ అయితే వెంటనే పెళ్లి చూపులు అరేంజ్ చేసేయండి నేను పెళ్లి